ప్రింట్ చాలా బాగా వేసాడు ధ్వనీస్ అని. ఏరా ఎన్ని రోజులైందిరా నిన్ను చూసి? మమ్మీ ఎవరు వచ్చారా చూడు.
ఎవరు? ఏ సబరీషు కదా?
ఏమంటే బాగున్నారా?
మేం బాగానే ఉన్నా, నువ్వేంది ఇట్టున్నావు? అంతా సంతోషమే కదా?
ఆ, అందరం బాగున్నాం ఆంటీ. చిన్న జాబ్ ఇంటర్వ్యూ పని మీద వచ్చాను. బయట రూమ్ రెంట్ చాలా ఎక్కువ ఉన్నాయి. మీరేమనుకోనంటే ఈ ఒక్కరోజు రాత్రికి ఇక్కడ ఉండొచ్చా? ఏరా ఈ బొకడా బండి తోలుతున్నావు, కనీసం ఈఎంఐలో మంచి బైక్ అయినా తీసుకోవచ్చు కదా. అయినా మాలాంటి రిచ్ వాళ్ళు తిరిగేటప్పుడు ఒక మోసా రేంజ్ బండన్నా కావాలి కదరా.
మీలాగా అబ్బాలు సంపాదించిన దాని మీద పడి నేనేం ఊరేగట్లేదురా.
ఒరే ఒరే ఆ మాత్రానికే ఫీల్ అయిపోతుంది అయ్యో. తినడానికి తినలేదు కానీ పౌరుషానికి మాత్రం ఏం లోటు లేదు. ఏరా జరిగింది గుర్తెచ్చుకుంటున్నావా?
కాదు, ఇంతకీ ఏం జరిగిందిరా?
నాన్న ఒకరిని నమ్మి షుట్టి సంతకం పెట్టాడు రా. అప్పు యాభై లక్షలు అయితే మా పూర్తి ఆస్తిని జప్తు చేసేశారు.
యాభై కోట్ల వరకు ఉంది కదరా మీకు.
చిల్లి గవ్వ కూడా తాకలేదు బావా. మాకు ఇప్పుడు తినడానికి తిండి లేక జాబ్ ఇంటర్వ్యూ కోసం వచ్చాను.
చూసారుగా షూరిటీ సంతకంకి ఎంత బలం ఉందో. దాందేముంది, షూరిటీ సంతకమే కదా, పోయేదేముందని పెట్టేస్తే మొత్తం పోయేది మీదే.